హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి వచ్చానండి. అదేంటంటే కొంతమంది వీడియోస్ చూస్తూ కొంతమంది మాత్రమే వాళ్ళు ఆ వీడియోస్ కింద బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే చాలా ఈజీ కదా, ఫోన్ చేతిలో ఉంది, మనం ఏ కామెంట్ అయినా పెట్టేసుకోవచ్చు. కానీ అలా పెట్టేటప్పుడు ఒక్కసారి ఆ కామెంట్కి మీరు తగిన వారా కాదా, మీరు కరెక్ట్గా ఉన్నారా కాదా ఒక్కసారి ఆలోచించుకుంటే అసలు ఆ ఫోన్ మీద మీరు కామెంట్ కూడా పెట్టలేరు. కానీ నా వీడియోస్కి ఎవరు నెగిటివ్ కామెంట్స్ పెట్టినా, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేనైతే పట్టించుకోను. కానీ వేరే వాళ్ళ వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా వేరే వాళ్ళని హర్ట్ చేస్తారు? వాళ్ళకి నచ్చకపోతే ఆ వీడియోని స్కిప్ చేసేయండి. మీకు బలవంతంగా ఎవరు ఏమి చెప్పడం లేదు కదా ఆ వీడియో చూడండి అని చెప్పి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసి ఇలాంటివి మరొకసారి చెయ్యరని కోరుకుంటున్నాను.